హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చెప్పండి. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదా లేదని చెప్పేసి ఈ పదం నా కోసమే ఉందేమో అనిపిస్తుంది. నిజంగా ఇది నాకే సూట్ అవుతుందేమో అని కూడా అనిపిస్తుంది అనమాట. నిజానికి ఎన్ని పనులు అంటే చేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి, ఊరు వస్తూనే ఉంటుంది. ఒక సైడ్ పనుకుంటే ఇంకొక పని గుర్తొస్తుంది, ఇంకొక సైడ్ మళ్ళీ పనుకుంటే ఇంకొక పని గుర్తొస్తుంది అనమాట. అసలు ఈ పనులతోని సతమతమైపోవడమే అవుతుంది నాకైతే. ఏం పనులు అంతగానం అంటే ఇంకేం పనులు ఉన్నాయి, 100 పనులని కలిపి ఒకే పనిగా పిలిస్తే ఇంటి పనులు అనమాట. నిజానికి బయటికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంటి పని చేసుకొని, మళ్ళీ ఇంటి పనులు చేసుకొని బయట పనులు చేసే వాళ్ళకి నిజంగా హ్యాట్సప్ అనుకుంటాను నేనైతే. అట్లా మా ఫ్యామిలీలో కూడా ఉన్నారు, ఇంటి పనులన్నీ చక్కబెట్టుకొని మళ్ళీ పొలం పనులు చేసి వచ్చి మళ్ళీ ఇంటి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకు మాత్రం అది వల్ల కాదనమాట. ఇక చేసిందే చేసుడు, రుద్దిందే రుద్దుడు, తోమిందే తోముడు. నాకు చిన్నప్పటి నుండి వెన్నతో పెట్టిన విద్య అయిపోయింది. ఏం చేద్దాం చెప్పండి. నిజానికి నా పనులను చూసి తిట్టే వాళ్ళు లేకపోలేదు. నిజంగా ఏం పని చేస్తావు, ఎప్పుడు పనే చేస్తావు, ఎందుకు అంతగానం పని చేయడం అవసరమా అని అంటూనే ఉంటారు. మా పిల్లలు అంటారు, మా అమ్మ వాళ్ళు అంటారు, మా ఆయన అంటారు, అందరు అంటారు. కానీ ఇక నాకు తృప్తి ఉండదు కదా, మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. అంతేలేండి, ఇంటి పనులు చేసుకునే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది అనుభవమే కదా. సో ఈ పనుల విషయం పక్కన పెడితే ఈవినింగ్ స్నాక్ కోసం నేను స్వీట్ పొటాటో అంటారు కదా, దినుసు గడ్డలు, ఇవి నేను ఈరోజు స్నాక్ కింద చేసిన అనమాట. అసలు ఏమైనా తీపి లేవన్నమాట. అవి కొంచెం కొరికి చూసే సప్పగా ఉన్నాయి, అందుకని చెప్పేసి బెల్లం మళ్ళీ నలగొట్టి వేసిన అనమాట స్వీట్నెస్ కోసం. ఏందో చిన్నప్పుడు ఈ తింటే ఏర్లలాగా సన్నగా ఉన్న కాయలు తిన్నా కానీ ఎంత స్వీట్ ఉండేయో ఇప్పుడు.